వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం దుగ్గొండి మండలం గొల్లపల్లి గోపాల్పూర్ గ్రామ పంచాయతీకి సంబంధించి స్థానిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గోపాల్పూర్ గ్రామానికి చేరుకొని కట్కూరి కోమల వీరారెడ్డి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న క్రమంలో వారికి మద్దతు తెలుపుతూ గ్రామ ప్రజలకు కత్తెర గుర్తుకు ఓటు వేసి వారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలకు పిలుపునిచ్చారు. అనంతరం పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ తాను అధికారంలో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ బిల్డింగ్ తో పాటు గ్రామంలో అంతర్గత రోడ్ల నిర్మాణం చేశామని, మహిళా సంఘం బిల్డింగ్ కోసం ఆర్థిక సహాయం చేశామని, గోపాలపురం నుండి గొల్లపల్లి రహదారిని కూడా మంజూరు చేశామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక గ్రామంలో మంజూరైన అభివృద్ధి పనులని దొంతి మాధవరెడ్డి నిలిపివేశారని దుయ్యబట్టారు.
నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మన పక్క గ్రామం కదా, రోడ్డు మీద గ్రామం కదా అని చెప్పి శక్తి మేరకు గ్రామంలో రోడ్ల నిర్మాణం కానీ, గొల్లపల్లికు డాంబర్ రోడ్డు కోసం ప్రయత్నం కానీ శక్తి మేరకు చేసినాం. గ్రామ పంచాయతీ బిల్డింగ్ అయింది ఇక్కడ. అక్క చెల్లెలు అమ్మలు ఇక్కడ ఉన్న చాలామంది ఐకేపీలో పనిచేసే వాళ్ళు కూడా చెప్పాలి. బిల్డింగ్ కోసం కూడా మీ గ్రామానికి పైసలు ఇచ్చినాం. వాటిని అలా వచ్చినాక అధికార పార్టీ వాళ్ళు అవసరం లేదని చెప్పి ఆపేసారు. ఇలా గొల్లపల్లెకు పాపం వాళ్ళ జీవితకాలం రోడ్డు లేదని చెప్పి డాంబర్ రోడ్డు ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత మొర మన మెటల్ కూడా పోసిన మనోళ్ళు ఇప్పుడు రికార్డు కానిస్తలేడు, ఇబ్బందులు పెడతా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే. ఈ ఊరోడు ఒక్కడైనా మరి కాంగ్రెస్కు ఓట్లు వేసినోడో వేయించినోడో పోయారు మా ఊళ్ళో పనులు ఎందుకు ఆపుతానవే, ఉన్నది కావాలి కొత్తవి కావాలి అని పోయి మాట్లాడేటోడు ఊళ్ళో ఎవరు లేరు. సరే మొన్న ఎన్నికల్లో మార్పు కావాలి మార్పు కావాలి, మార్పు అయ్యింది. అయ్యే పనులన్నీ కూడా ఆగిపోయినాయి, అవుతున్నటువంటి పనులన్నీ కూడా ఆగిపోయినాయి. గదే మార్పు వచ్చింది. వాళ్ళ అక్క చెల్లెళ్ళకైతే మీకు ఇరవై ఐదు వందలు అన్నారు, ఇలా ఇరవై నాలుగు నెలలు రెండు సంవత్సరాలు పూర్తయింది. రెండు సంవత్సరాలు అంటే అరవై వేల రూపాయలు బాకీ అక్కకు చెల్లెకు అవ్వకు కాంగ్రెస్ పార్టీ అరవై వేలు బాకీ ఇప్పటివరకు ఏం లేదు. పెన్షన్లు కూడా ఆపేసింది, పెంపుదల లేదు. ఇలా నేను మీకు ఒకటే కోరుతున్నా, ఇలా మన సర్పంచ్ అభ్యర్థి గెలవడం, మనకు వార్డు మెంబర్లు గెలవడం ద్వారా మీరు మళ్ళీ పార్టీని బతికించిన వాళ్ళు అవుతారు. ఈ ఊరికి మనం చేసిన సేవకు మీరు గౌరవించిన వాళ్ళు అవుతారు. ఉన్న ఇంక ఉన్నదే మూడు రోజులు మీకు టైము. ఈ త్రీ డేస్ చాలా సీరియస్గా మీరు పనిచేయాలి. ఖచ్చితంగా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరడానికి ఇక్కడ దాకా వచ్చాను. అందరికీ నమస్కారం.
కట్కూరి కోమల గారి కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, టిఆర్ఎస్ టిఆర్ఎస్ గుర్తుకే, కత్తెర గుర్తుకే, టిఆర్ఎస్ టిఆర్ఎస్ జిందాబాద్ జిందాబాద్.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
నా పేరు కట్కూరి వీరారెడ్డి, మా భార్య పేరు కట్కూరి కోమల. మేము బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరిగినది. మా గ్రామానికి కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి బీఆర్ఎస్ తరఫున మేము నిలబడ్డాం కాబట్టి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని మీ ఆశీర్వాదాలు మాకు కావాలని మనవి.
మీ గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి? వాటిని మీరు గెలిస్తే ఏ విధంగా నెరవేరుస్తారు?
మా గ్రామంలో సమస్యలు అంటే డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నది బాగా, వీధి లైట్ల ప్రాబ్లం ఉన్నది, నల్లాలు కొంచెం ప్రాబ్లం ఉన్నాయి. నల్లాల రోడ్డు కాడ కూడా దారి కరెక్ట్ లేదు. కొన్ని సీసీ రోడ్లు బిట్లు ఉన్నాయి. గొల్లపల్లి రోడ్ ఒకటి చాలా ప్రాబ్లం ఉన్నది, మధ్యలోనే ఆగిపోయింది. కొన్ని సీసీ రోడ్ల బిట్లు గొల్ల గ్రామ పంచాయతీ పోషమ్మ కాడికి కొంత బోనాలకు అప్పుడు వర్షాకాలం కాబట్టి చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దాన్ని సీసీ రోడ్ వేయించి దాని చుట్టూ కూడా సీసీ రోడ్ వేయిస్తామని మనకి ఇంకే సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి వచ్చినాయి తీరుస్తామని మనవి. గ్రామంలో వృద్ధులు, మహిళలు, వితంతువులు, ఒంటరి మహిళలు వాళ్ళకు కొందరు పింఛన్లు రాని వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్లకు పింఛన్లు ఇప్పగల అర్హులైన వారికి పింఛన్లు ఇప్పిస్తా. ప్లస్ యువత చదువుకొని ఉద్యోగం లేక నిరుద్యోగంతో గ్రామంలో ఉన్నారు కాబట్టి వాళ్లకు బ్యాంకులలో లోన్ ఇప్పించ ఇప్పిస్తాను.
నా పేరు కట్కూరి కోమల వీరారెడ్డి, గ్రామం గొల్లపల్లె, గోపాలపురం గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అందరూ భారీ మెజార్టీతో కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
నా పేరు నీలం పైడయ్య, గోపాల గొల్లపల్లి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ని. డెవలప్మెంట్స్ కాడికి వచ్చే వరకు మాత్రం గోప గొల్లపల్లి గ్రామ పంచాయతీలో ఏమీ కూడా డెవలప్మెంట్ జరగలేదు. రెండు మూడు టర్ములు చేసిన సర్పంచులు కూడా ఏం చేయలేదు. నేను అయినా కానుండి రైతు వేదిక బిల్డింగ్ కట్టించిన, మన ఏరియాలో బయటకు పోతా అంటే మా తీసుకొచ్చి మా ఏరియాలో కట్టించిన, గ్రామ పంచాయతీ గొల్లపల్లి గ్రామ పంచాయతీని భవనాన్ని కూడా నిర్మాణం చేసిన, సీసీ రోడ్లు నిర్మాణం చేసిన, వాటర్ ప్లాంట్ వేసిన, గొల్లపల్లె రోడ్డు బీటీ రోడ్డు కూడా గొల్లపల్లె రోడ్డు వేయడం కూడా జరిగింది. దానిలో మధ్య అంతరాయం కలిగినందుకు దాన్ని రోడ్డు ఆపేసిండ్రు. ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేసి పూర్తి చేస్తామని డ్రైనేజీలు కూడా చేసినాం. అప్పుడు చేసినటువంటి డ్రైనేజీలన్నీ మేము చేసినాయే. ఇప్పుడు మా కత్తెర గుర్తుకు ఓటేసి మా అభ్యర్థిని గెలిపించి అధిక మెజార్టీతో గెలిపించి అదైతే ఉన్న పనులన్నీ ఏమి ఉన్నా మేము ముందు చేసి ఆ సర్పంచ్ని బట్టి పనులు చేస్తామని చెప్పని మేము గౌరవంగా చెప్పుకుంటున్నాము. మేము చేసిన పనులు కూడా మేమే చేసినాము, మేము కూడా మళ్ళీ ఉన్నాయన్నీ కూడా చేయిస్తామని చెప్పి మా అభ్యర్థిని గెలిపిస్తే, కత్తెర గుర్తును గెలిపిస్తే చేస్తామని చెప్పని మేము హామీ ఇస్తున్నాం.
గొల్లపల్లి గ్రామ పంచాయతీ ఆమ్లెట్ విలేజ్ గోపాలపురం. అందులో ఉన్న ప్రజలందరూ కట్కూరి కోమల గారి కత్తెర గుర్తు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపిస్తే వీళ్ళ వెనుక ఉండి గ్రామంలో అయితే ఏదైతే వర్క్స్ ఉన్నాయో అవి మొత్తం కంప్లీట్ చేయించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాము. అందరూ ఆమె కత్తెర గుర్తు ఓటేసి గెలిపించాలని ప్రార్థన.
నా పేరు నీలం వెంకటేష్, ఐదో వార్డు మెంబర్. గ్యాస్ పొయ్యి నాది గుర్తు, ప్లస్ సర్పంచ్ గుర్తు కత్తెర గుర్తు. మాకు అధిక సంఖ్యలో ఓట్లేసి మంచి మెజారిటీతో గెలిపించగలరని కోరుచున్నాం. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. కొన్ని సమస్యలు ఉమ్, సైడు కాలువలు కానీ, రోడ్లు కానీ, పోచమ్మ కాడికి సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, ఇవన్నీ మాకు మంచి మెజారిటీతో అందరూ కత్తెర గుర్తుకు ఓటేసి పెద్ద మెజారిటీతో గెలిపిస్తే మొత్తం పనులు పూర్తి చేస్తామని కోరుకుంటున్నాం.
నా పేరు అశోక్, బాషుబేన్ అశోక్. నేను మాజీ ఉప సర్పంచ్ టీఆర్ఎస్. నేను గ్రామ పంచాయతీ గొల్లపల్లి గొల్లపల్లి గోపాలపురం గ్రామ ప్రజలు తెలియనగా మనము కత్తెర గుర్తుకి ఓటు వేయించుకోవాలి, అది అధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. కోమాల గారిని, వీరన్న వారికి మనం హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయడానికి మనం ముందుకు వచ్చేస్తున్నాం. ఏదేమన్నా సరే వాళ్ళని ఈ పార్టీ గెలిపించుకొని వాళ్ళని ముందంజలో చేసుకుంటూ మన గ్రామానికి డెవలప్మెంట్స్ కోసం మనం వెళ్ళిపోవాలి, పనులన్నీ చేయించుకోవాలి. దానికి ఒక మీ అందరి సహకరణ కంపల్సరీ మాకు ఉండాలి. కత్తెర గుర్తు హండ్రెడ్ పర్సెంట్ వేయాలి, కోమాల గారిని గెలిపించుకోవాలని మా యొక్క కోరిక. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని కోమాల గారిని గెలిపించాలని మేము అందరినీ కోరుకుంటున్నాను. ఈ చిన్న అవకాశం ఇచ్చిన వారికి అందరికీ ధన్యవాదాలు.